Hi to all, welcome to my channel Haadhyasri creations. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే bathukammacelebrations అయితే తెలంగాణలో ఈ రోజు నుండి స్టార్ట్ అవుతున్నాయన్నమాట. అండ్ ఇంకా మాకు హాలిడేస్ కూడా వచ్చేసాయి. ఇంకా ఈ రోజు నుండి అయితే మంచిగా వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది DAY -1 bathukamma vlog అండి. మేమైతే ఈరోజు vemulawadaకైతే వెళ్తున్నాము. vemulawadaలో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇంకా అక్కడైతే సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి ఈ రోజు నుండి. అక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో మీకు కూడా చూపిస్తానండి ఈ వ్లాగ్లో. అండ్ ఇక్కడ వచ్చేసి కరీంనగర్ రూట్ అండి. కరీంనగర్ నుండి vemulawada రూట్ అన్నమాట. అండ్ ఇంకా మేమైతే మంచిగా వెళ్తున్నామండి vemulawadaకి. ఇక్కడ మధ్యలో ఈ బ్రిడ్జ్ ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది, మిడ్ మానేర్ అంటారు. అండ్ ఇక్కడ 2 గేట్స్ అయితే ఓపెన్ చేశారండి. టోటల్ 25 గేట్స్ అయితే ఉంటాయి. ఇంకా 2 గేట్స్ అయితే ఓపెన్ చేశారు. వాటర్ అయితే వస్తున్నాయి, మంచిగా అనిపించింది. ఇంకా మేమైతే vemulawadaకి దగ్గర వచ్చేసామండి. ఇదైతే నాంపల్లి గుట్ట అండి. పాము ఉంటుంది పైన, మీకైతే తెలిసే ఉంటుంది. ఇంకా మేమైతే vemulawadaకి రీచ్ అయిపోయాము. మా ఇంటికి దగ్గరే బస్ స్టాండ్ ఉంటుందన్నమాట, vemulawada బస్ స్టాండ్. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. మా చెల్లి వాళ్ళైతే ఆల్రెడీ వచ్చేసారండి. అండ్ మేమైతే ఇంకా ఈ రోజైతే వెళ్తున్నాము. మా అక్క వాళ్ళైతే రేపు వస్తారండి. అండ్ ఇంకా ఇక్కడ మా చెల్లె వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ పాప ఏం చేస్తుందో వీళ్ళైతే మనం చూసేద్దాం. మా చెల్లి వాళ్ళ పాప అన్నమాట. ఇంకా ఫీవర్ వచ్చిందండి తనకి, ఇప్పుడే నిద్ర నుండి లేచిందంట. ఇంకా మేము ఎత్తుకునేసరికి ఏడుపు అయితే స్టార్ట్ చేసింది. అండ్ 1.5 ఇయర్ అండి మా పాపకి. అండ్ ఇంక ఈరోజు పెత్రమావాస్య కాబట్టి మేము అయితే మా ఇంట్లో పెద్దలకి బియ్యం అయితే ఇస్తామండి. అంటే చనిపోయిన వాళ్ళనైతే బియ్యం వాళ్ళని తలుచుకుంటూ మనం బియ్యం అనేది ఇవ్వాలి. అట్లా ఇస్తే వాళ్ళకి కూడా మంచిగా వాళ్ళ ఆత్మ కూడా శాంతిస్తుందంట అండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారంట. చాలా మంచిదండి బియ్యం అయితే ప్రతి ఒక్కరూ ఇవ్వాలి, చాలా మంచిది. అండ్ ఇంకా మేము ఈరోజు నాన్ వెజ్ అయితే పెట్టామండి. ఎందుకంటే ఈరోజు బ్రాహ్మణ్స్కి అయితే బియ్యం అనేది మనం ఇచ్చుకుంటాం కదా. ఇంకా మా ఇంట్లో అయితే స్టార్టింగ్ నుండి కూడా నాన్ వెజ్ అయితే పెట్టరండి పెత్రమావాస్య రోజు. ఇంకా వాళ్ళు చనిపోయిన రోజు వచ్చేసి ఎవ్రీ ఇయర్ అన్నీ ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ పెట్టయితే మొక్కుతారు. ఇంకా నార్మల్గా మనమైతే నాన్ వెజ్ అట్లా ఏదైనా ప్రిపేర్ చేసుకుంటే ఏదైనా స్పెషల్గా ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఫొటోస్ ముందు పెట్టయితే మొక్కి మేమైతే తినేస్తామన్నమాట. బట్ ప్రజెంట్ అయితే ఇప్పుడు మేమైతే నాన్ వెజ్ అయితే పెట్టలేదండి. ఇంకా నార్మల్గా వెజ్ కర్రీస్తో అయితే ఇట్లా చేసేసి మిర్చీలు కానీ బజ్జీ అండ్ పూరి ఇవన్నీ పెట్టేసి అయితే మేము మొక్కుకున్నామండి. ఇంకా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కలిసి ప్రసాదం అయితే తీసుకుంటున్నామండి. అండ్ ప్రసాదం తీసుకున్నాక ఇంకా అందరం కలిసి తినేసి bathukamma పేరవడం అయితే స్టార్ట్ చేసామండి. అండ్ ఇదైతే vemulawadaలో DAY -1 bathukamma అండి. DAY -1 bathukammని ఎంగిలి పూల bathukamma అంటారు. అండ్ ఇక్కడ vemulawadaలో 7 డేస్కే సద్దుల bathukamma అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఇక్కడ vemulawadaలో అయితే కోడళ్ళు కానీ బిడ్డలు కానీ చాలా లక్కీ అండి. ఎందుకంటే వాళ్ళ అత్తగారింట్లో bathukamma సెలబ్రేట్ చేసుకోవచ్చు అండ్ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా bathukamma అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇంక ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో చూసుకొని అత్తగారింటికి వెళ్ళొచ్చు, లేదంటే అత్తగారింట్లో చూసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే 9 డేస్కి అయితే వెళ్ళొచ్చండి. చాలా లక్కీ కదా, చాలా మందికి ఇట్లా ఉండదు. బట్ ఇక్కడ vemulawadaలో ఉన్న వాళ్ళకైతే చాలా చాలా లక్కీ అండి. అందరికీ అయితే ఉండాలి అని ఉంటుంది కదా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా చాలామంది అయితే వెళ్ళలేరండి. బట్ ఇంకా మాకైతే చాలా లక్కీ అన్నమాట. మేమైతే ఈ విషయంలో ఎవ్రీ ఇయర్ అండి, ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ చూసుకుంటాము. అండ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా bathukamma అయితే సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. అండ్ ఇంకా మా సిస్టర్ అయితే bathukamma అయితే పేరుస్తుందండి ఇక్కడ. vemulawadaలో 7 డేస్కి సద్దుల bathukamma ఎందుకు చేస్తారో నాకు తెలిసిన స్టోరీ అయితే మీకు చెప్తానండి. అయితే పూర్వంలో అయితే రాజులు ఉండేవాళ్ళు కదా. అయితే రాజుకైతే వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇంటికి రావాలని చాలా ఉండేదంట అండి పెళ్ళైన తర్వాత. బట్ ఏంటంటే అత్తగారింట్లో కూడా సెలబ్రేట్ చేసుకోవాలి కదా అని అయితే వాళ్ళ కూతురు అయితే చెప్పిందట. ఇంక అప్పటి నుండి ఆ రాజు వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇంటికి రావాలని ఈ vemulawadaలో 7 డేస్కి అయితే bathukamma అయితే స్టార్ట్ చేశారంట. అప్పటి నుండి ఇంకా వాళ్ళ బిడ్డ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అత్తగారింటికి కూడా వెళ్ళిందంట అండి. ఇదైతే స్టోరీ అన్నమాట. అండ్ అందుకే ఇక్కడైతే 7 డేస్కి bathukamma అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు. అండ్ ఈ పువ్వు అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలామందికి తంగేడు పువ్వు అంటారండి. ఈ తంగేడు పువ్వునైతే కింద పెడతారు. బతుకమ్మకి మెయిన్ అండి తంగేడు పువ్వు, గునుగు పువ్వు, ఇవైతే మెయిన్ అన్నమాట. ఇవి లేకుండా కూడా bathukamma పేరుస్తారు. బట్ ఇవి ఉంటే చాలా బాగా కనబడుతుంది bathukamma. మనం ఫస్ట్ నుండి కూడా ఈ రెండు పూలనే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటామండి. ఇంకా గునుగు పువ్వుతోని అయితే మంచి మంచిగా కలర్స్తో అయితే డెకరేషన్ చేసేసి bathukamma అయితే పేరుస్తాము. బట్ ఇక్కడ ఏంటంటే మేము గునుగు అయితే తీసుకురాలేదండి. ఇంకా తంగేడు పువ్వు అయితే మా చెట్టుకే వచ్చింది. అండ్ ఈ ఫ్లవర్స్ కూడా మా చెట్టుకే వచ్చినాయండి. అండ్ మంచిగా అయితే ఈ రెండు ఫ్లవర్స్తోనే డెకరేషన్ అయితే బతుకమ్మని చేస్తున్నాము. అండ్ ఇంకా నేను ఈ వీడియోలో అయితే ఎవరిని చూపించట్లేదండి. ఇంకా మా సిస్టర్ని అయితే వీడియోలో చూపించట్లేదు. నెక్స్ట్ వ్లాగ్స్లో అయితే నేను చూపిస్తానండి మా సిస్టర్ని. ఈ వీడియోలో అయితే మా మమ్మీ అండ్ మా అత్తమ్మ వీళ్ళైతే కనబడతారన్నమాట. ఓన్లీ మందారం పూలే పెడితే బాగుండదని అనిపించి ఇంకా మా చెట్టుకే ఈ చక్రం పూలైతే వచ్చినాయండి. మళ్ళీ అవైతే తీసుకొచ్చి ఈ విధంగా నేనైతే టోటల్ అల్లేసానండి. రౌండ్గా పెట్టేద్దామని చెప్పేసి అయితే టోటల్ ఇట్లా అల్లేసాను. అల్లేసి ఇంకా వాటి పైనుండి చుట్టూ అయితే పెట్టేసి మళ్ళీ వాటి పైనుండి మందారం పూలు మళ్ళీ పెట్టేసామండి. మళ్ళీ ఆ మందారం పూల పైన ఈ వైట్ ఫ్లవర్సే మంచిగా డెకరేట్ అయితే చేసేసాము. ఈ విధంగా అందరం కలిసి అయితే డెకరేషన్ అయితే చేస్తున్నామండి బతుకమ్మని. అండ్ అక్కడ పైన కూర్చున్నారు కదా వాళ్ళైతే మా అత్తమ్మ అండి. అండ్ ఇక్కడ నా పక్కన కూర్చుంది అయితే మా అమ్మ అన్నమాట. అండ్ ఇంకా ఈ విధంగా అయితే bathukamma అయితే పెట్టేసాము. బట్ మా ఆద్య పాప అండి నిజంగా చాలా అల్లరి చేస్తుంది. bathukamma అయితే నేనే ప్రిపేర్ చేస్తా, నేనే ప్రిపేర్ చేస్తా అని మార్నింగ్ నుండి అంటుంది. బట్ తనకైతే చేయడం అయితే రాదండి. ఇంకా పిచ్చి పిచ్చిగా ఫ్లవర్స్ అన్నీ పెట్టేస్తుంది. మళ్ళీ మేమైతే నీట్గా పెట్టేసాము, మళ్ళీ ఏడుస్తుంది అని చెప్పేసి. అండ్ అట్లా పెట్టేసిన తర్వాత మళ్ళీ మా మమ్మీ అయితే సెట్ చేసుకుందండి బతుకమ్మని నీట్గా. ఇంకా ఇక్కడ మా అమ్మ అయితే ఇంకా నీట్గా బతుకమ్మని అయితే సెట్ చేసుకుంటుందండి. మేమైతే పెట్టేసాము. బట్ ఏంటంటే మంచిగా ఇంకా కొంచెం మంచిగా డెకరేట్ అయితే చేసుకుంటుంది. ఆ వైట్ ఫ్లవర్స్ మధ్యలో చిన్న చిన్నగా ఈ రెడ్ ఫ్లవర్స్ అవి ఇవి అయితే పెడుతుందండి. నచ్చినట్టు అయితే పెట్టేస్తుంది. ఇంకా మధ్యలో గుమ్మడి పువ్వు అయితే పెట్టేసి వాటిపైన పసుపు అండ్ కుంకుమ అయితే పెట్టేయాలండి. ఇంకా తీసుకెళ్ళేటప్పుడు అయితే అగరొత్తులు అయితే 2 అగరొత్తులు అయితే అంటించి bathukamma దగ్గర అయితే పెట్టేసి ఇంకా బతుకమ్మని తీసుకొని వెళ్ళాలి. ఇట్లా bathukamma ప్రిపేర్ చేశాక మేమైతే తీసుకెళ్ళి దేవుడి రూమ్లో అయితే పెడతామండి. ఇట్లా దేవుని రూమ్లో అయితే పెట్టేసి ఇంకా ఒక క్లాత్ లాంటిది కూడా, తడి క్లాత్ లాంటిది కూడా కప్పేయచ్చండి. ఎందుకంటే మనము ఫ్లవర్స్, కొన్ని ఫ్లవర్స్ అయితే వాలిపోయి ఉంటాయి కదా, ఈవినింగ్ వరకు వాలిపోతాయి అని చెప్పేసి తడి క్లాత్ కూడా కట్టేయచ్చు. బట్ ఇక్కడ మేమైతే ఏది పెట్టలేదండి. మేము వాలిపోయే పువ్వులు అయితే ప్రజెంట్ పెట్టలేదు. అండ్ ఇంకా మేమైతే బతుకమ్మని ఈ విధంగా ప్రిపేర్ అయితే చేసుకున్నాము. bathukamma పేరవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా ఆద్య పాప చూసారా, ఈవినింగ్ మేము పేర్చిన బతుకమ్మకి తనకి ఇవ్వట్లేదని చెప్పి ఒక ప్లేట్ అయితే తెచ్చుకుందండి. అందులో ఈ చక్రం పూలు ఇవన్నీ పెట్టేసుకొని ఈ విధంగా అయితే బతుకమ్మని డెకరేషన్ అయితే చేసేస్తుంది. అండ్ ఇంకా మా మిధు అండ్ మా ఆద్య ఇద్దరు కూడా bathukamma ఇప్పుడు ఆడుకుంటారంటండి. ఇట్లా అయితే పేరుస్తుంది ఇద్దరి కోసము. ఇంకా స్టార్ట్ చేశారండి bathukamma ఆడడము. మా మిధు చూడండి ఎట్లా ఆడుతుందో, కోలలు పట్టుకొని క్యూట్ క్యూట్గా ఆడుతుందండి. అండ్ చుట్టూ తిరగదండి, ఇంకెక్కడెక్కడికో వెళ్ళి తిరిగేసి వస్తుంది. ఈ విధంగా అయితే భలే కామెడీగా అనిపిస్తుంది. మంచిగా అయితే ఆ కోలలు పట్టుకొని అయితే ఆడుతుందండి. ఇంకా సాంగ్ కూడా పాడుతుంది. బట్ నేను ఇక్కడ రికార్డ్ అయితే చేయలేదండి, అల్లరి బాగా ఉందని చెప్పేసి. అండ్ ఇంకా ఇద్దరు కలిసి అయితే bathukamma ఆడుకున్నారు. అండ్ ఇక్కడైతే తమలపాకు చెట్టు అండి. అండ్ ఇది మా మమ్మీ వచ్చేసి చాలా మంత్స్ నుండి అయితే పెంచుతుంది. తనకు తమలపాకు చెట్టు ఉండాలి, ఇంట్లో ఉండాలి అని చెప్పేసి అయితే పెట్టింది. బట్ సమ్మర్లో అయితే కంప్లీట్గా ఎండిపోయిందండి. బట్ మళ్ళీ అదే ఆకు, అదే కొమ్మలకైతే ఈ విధంగా ఆకులైతే వచ్చినాయి. ఇంకా కింది నుండి కూడా మంచిగా ఇప్పుడిప్పుడే మంచిగా వస్తున్నాయండి లీవ్స్ అయితే. అవైతే ఏంటో అండి, పిచ్చి చెట్లు ఏం చెట్లో, బట్ అవైతే చెట్లు చిన్న చిన్నగా పెరుగుతున్నాయి. అండ్ ఇక్కడైతే మంచిగా చూడండి లీవ్స్, చిన్న చిన్న లీవ్స్ అయితే వస్తున్నాయి. బట్ ఇక్కడ ఏంటంటే ముడతలు పడుతున్నాయండి ఆకులకు. మీకు ఏదైనా టిప్ తెలిస్తే మాకైతే చెప్పండి. అండ్ ఇక్కడ ముడతలు అయితే పడుతున్నాయి లీవ్స్కి. ఈ చెట్టు ఇంట్లో ఉండడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. మా పాప కోసం అయితే ఈరోజు కోల్డ్ అయిందని చెప్పేసి 2 లీవ్స్ అయితే తెంపినామన్నమాట. బట్ ఏంటంటే ఇట్లా పెద్దగానే ఉన్నాయి లీవ్స్, బట్ ఇట్లా వంగిపోయినట్టే కనబడుతున్నాయి ముడతల వల్ల. మీకు ఎవరికైనా టిప్ తెలిస్తే మాకైతే ఖచ్చితంగా చెప్పండి. అండ్ మేము కూడా మంచిగా చెట్టు గ్రో అవ్వడానికి ట్రై చేస్తున్నామండి. మీకు కూడా తెలిస్తే మాకైతే కామెంట్లో చెప్పండి.
మా మిదు బేబీకి అయితే ఫీవర్ తగ్గిపోయింది. మార్నింగ్ నుండి ఏడుస్తూనే ఉందండి. బట్ ఈవినింగ్ వరకు అయితే ఫీవర్ కంప్లీట్గా తగ్గిపోయింది. ఇంకా ప్లే అయితే చేస్తుందండి. అస్సలు ప్లే చేయలేదు, మార్నింగ్ నుండి కూడా ఏడుస్తూనే ఉందండి. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది కదా, bathukamma అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా bathukamma అందరూ ఒక ప్లేస్లో అయితే పెట్టేసి అయితే ఆడుకుంటారనమాట. ఇంకా మా నానమ్మ వాళ్ళు అయితే రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా మా నానమ్మ అండ్ వాళ్ళ మనమరాలు అండ్ మనమడు అనమాట, ముగ్గురు అయితే రెడీ అయిపోయారండి. ఆల్రెడీ bathukamma కూడా అక్కడ పెట్టేసి అయితే వచ్చిందట. ఇంకా మా అమ్మ వచ్చేసి షాప్ నుండి వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా మా అమ్మ వచ్చేసిన తర్వాత bathukamma తీసుకెళ్ళిపోతుందండి. ఇంకా రెడీ అయింది మా మమ్మీ అయితే ఇట్లా రెడీ అయిపోయి ఇంటి దగ్గర అయితే ఒక 2-3 చుట్లు అయితే bathukamma ఆడి ఇంకా అక్కడైతే పెట్టేయాలన్నమాట. అండ్ ఇంక ఇప్పుడు bathukamma అయితే పెట్టేసాము. ఇంకా లైట్గా అయితే ఈ విధంగా చుట్లు అయితే తిరిగేసి bathukamma అయితే ఆడి అక్కడైతే పెట్టేసామన్నమాట. మేము బతుకమ్మకైతే రెడీ అయితే అవ్వలేదండి. ఇంకా మేమైతే వెళ్ళట్లేదు bathukamma సెలబ్రేషన్కి. మా సిస్టర్ వచ్చేసి వాళ్ళ పాపకి ఫీవర్ వచ్చిందని ఇంట్లోనే ఉందండి. నాకైతే హెల్త్ అస్సలు బాగాలేదు, హెల్త్ అస్సలు సపోర్ట్ చేయలేదండి. ఇంకా నేను కూడా వెళ్ళలేదు. అండ్ మా అమ్మ అండ్ మా అత్తమ్మ ఇద్దరైతే కలిసి వెళ్తున్నారనమాట. ఇప్పుడు ఈ బతుకమ్మలు అయితే అందరూ కలిసి ఒకే ప్లేస్లో పెట్టి అయితే మంచిగా ఆడుకుంటారండి. నైట్ వరకు ఆడుకుంటారు. ఇంటికి వచ్చేసరికి నైట్ 9, 9:30 అట్లా అవుతుందండి. అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు bathukamma. నేను వెళ్ళలేదని ఇంకా మా ఆద్య పాప కూడా రెడీ అవ్వలేదండి. నేను కూడా వెళ్ళను మమ్మీ అని చెప్పేసి ఇంకా నాతో పాటే ఇంట్లోనే ఉంది, ఇక్కడే అయితే ఆడుకుంటుందండి. అండ్ ఇంకా ఈ వ్లాగ్స్ అయితే డైలీ అయితే పెడదాం అనుకుంటున్నానండి. నాకు సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా ఉందండి నాకైతే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching అండి. Thank you so much.